హాయ్ అందరికీ నమస్తే, welcome to Mammu and Family Vlogs. అందరు ఎట్లుర్రు? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. తిరుపతి నుండి తెచ్చిన ప్రసాదం అయితే ప్యాక్ చేస్తున్నాము. ఎవరి కాళ్ళకి ఇవ్వడానికి. నాని ప్రసాదం ఇయ్యనీకి పోయింది అందరికీ. నువ్వెటు పోతున్నావు? తిరుపతి నుండి తెచ్చినాం కదా ప్రసాదము, లడ్డు, ప్యాలాలు, ఇంకా అవి ప్యాక్ చేసి దగ్గర దగ్గర వాళ్ళకి ఇద్దామని అయితే అనుకుంటున్నాము. ఆల్రెడీ కొంతమందికి ప్యాక్ చేసి ఉండే, అత్తమ్మ ఇయ్యనికి పోయింది. ఇంకా మా మమ్మగాడు చూస్తుంది అలా నాని కోసము. ఆమె ఆడుంది మా అత్తమ్మ. ఇప్పుడే స్నానం అయితే చేసి ఉండే. మా Tinnuకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది, సర్దయింది. ఇంకా సిరప్ అయితే పోసిన, చూడాలి, తగ్గకపోతే హాస్పిటల్ పోవాలి. ఓ బావ వచ్చిండు. ఓ ఏమైంది, దమ్ము చేస్తున్నావు?
నేను నడుచుకుంటూ వచ్చిన ఎండకి.
అవో మమ్ము.
ఇగో నేను అప్పటి నుంచి వెళ్ళి ఇలా వెంగి మాంబ సినిమా చూస్తున్నా. ఏం చేస్తారు?
ఇక ప్రసాదము ప్యాక్ చేస్తున్నాము.
ఈయనకి ఫీవర్ తగ్గిందా? పోవాల్సి వస్తుంది హాస్పిటల్కి.
ఈడు ఇప్పుడే లేచిండు, తెల్ల కారుతుంది ముక్కులకనైతే.
ముక్కులకి కారుతుందా? ఫీవర్ లేదుగా?
లేదు.
అది దీనికి సంబంధించి అది ఉంటుంది కదా సిరప్, అది పోసేస్తే అయిపోతుంది కదా.
మ్యాక్స్ట్రా.
ఆ?
మ్యాక్స్ట్రా.
మ్యాక్స్ట్రా ఉందిగా మన ఇంట్లో?
లేదు, తేవాలి. ఆ మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు తెచ్చినాము. ఆమెకి ఏమొచ్చినా పారాసెటమాల్ పోస్తా.
అవునా? జర ఫ్యానే. అమ్మా,
ఇగో చూడు, ఒకటే ప్రసాదం ఈయనకి పోయిందని చెప్పిన కదా.
అరే, ప్రసాదాలు ప్యాక్ చేసేసి అయిపోయిందా?
ఇంకో మన పాలోళ్ళకి ఇచ్చేసి వస్తా అన్నది. తర్వాత మనము పెద్ద అత్తమ్మలకి, శ్రీధర్ అన్నోళ్ళకి ఇవ్వాలి. ఇక అత్తమ్మ అమ్మమ్మలకి ఇచ్చేస్తుందంట, జగన్ కూడా.
అడిగి వేస్తా అంటుందా?
ఆ.
ఆహా. మళ్ళీ ఆడికి పోవాలి, అక్క వాళ్ళకి ఇచ్చేసి రావాలి, షామీర్పేటకి, ఇటు కరగపట్లకి.
అటు నువ్వు పోవాలి ఇక ఒక్కనివి.
అవునా?
ఇగో వీడైతే ఫుల్ సిక్ అయిపోయిండు. చూడ కూడా చూస్తలేడు. అగో మా అమ్మ, అయ్యా బావా చూడు. అప్ప కుంకుమ ఇట్లా తీ బావా.
అమ్మా, ఇది ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు, ఇది చూడకపోతే కథం.
ఏ, గిట్లనే వేసి ఇప్పటిదాకా లడ్డు మొత్తము కిందలకు పోసింది. మీద పెట్టింది చూడు అత్తమ్మ దాని మీద.
ఫోన్ దొక్కుతుంది మళ్ళీ.
గిదే ఉంటుందా మమ్మో, ఇద్దరు గుండ్లు మంచిగా.
గుండు.
ఆగు, ఆగు, బావా, బావా.
గుండు అనొద్దు నువ్వు, గుండు అనిస్తే నీకు పాపం తగులుతుంది.
అటు చూడు. ఆమె ముక్కుకు పెట్టుకున్నది కుంకుమ. ఏయ్, నీ డ్రెస్ చూపి అమ్మ. ఇగో.
స్నానం చేస్తుంది.
స్నానం చేసినాక పోయి ఇచ్చేసి వద్దాం మరి.
తమ్ముడు పోయిండా?
పోయిండు.
మనం పోయి ఇచ్చేసేద్దామా?
ఆ, మరి ఎవరికి? పెద్దత్తమ్మకి.
అదే.
ఆ.
ఆ, పోదాం.
చిన్నోడేమో మరి ఏడు ఉంటాడో వస్తాడో తెలియదు.
చూద్దాం. స్నానం అయితే చేసి.
స్నానం చేసి తిని పోదాం.
కర్రీ ఏమన్నా?
బీరకాయ.
బీరకాయ మంచిగా ఉన్నాం.
తింటే తెలుస్తుంది.
ఏం నాకు నిన్నటి నుంచి ఏం తినబుద్ధి అయితే తెలియదు.
ఏ అందరికి నోళ్ళు ఎట్లనే అయిపోయినాయి.
జర ట్రావెల్ చేసి వచ్చినాం కదా, అందరు సిక్కు సిక్కున్నాం జర.
మళ్ళీ వాటర్ కూడా డిఫరెంట్ అయ్యేసరికి నా అవో
సరదులు, తుమ్ములు, జ్వరము, దగ్గు అన్నీ లేచినాయి అందరికి.
బొట్టు మంచిగా పెట్టుకుంది. స్నానం చేయిపో.
Tinnu దా ప్రసాదం ఇచ్చేస్తావా అన్నా? ప్రసాదం ఇచ్చేస్తావా నువ్వు? నచ్చుకుంటే పోతావా? ఆ? పేపర్లు రాకట్లేదు.
అది ఉంది చూసుకొని. పెద్ద అక్కనేమో ఇటు ఇచ్చొస్తుంది, తమ్ముడేమో సైకిల్ మీద. అయ్యో తీసుకో తీసుకో. మా మమ్మీ అట్లనే అన్నీ కడుతుంది. ఇట్లా కవర్లు ఇప్పుడు ప్యాక్ చేసినాం కదా, అన్నీ లెక్క పెడుతుంది. ఈ నాయనమ్మలకి తాతలకి అన్ని లెక్క పెడుతుంది. ఇక అందరికీ మేము పోయి ఇచ్చేసి వస్తాం ఇక.
ఇక అన్నిట్లో ఒకటి
ఎన్ని మొత్తం 10 లడ్డూలు తీసుకురాము?
10.
ఒకటి లడ్డు.
ఒకటి ఫ్రీయా? అది కాకనే 10?
అది కాకనే, అది దాంతోనే 10 ఇచ్చింది. అది కాకనే 10 ఇచ్చింది.
అది కాకనే 10 ఇచ్చింది. 500 తీసుకురా?
500 తీసుకున్నా. 500 ఇచ్చి అయితే ఒకటి తక్కువ ఇవ్వమంటే అది 11 ఇచ్చింది.
అందరికి ఇచ్చేసి వచ్చిన పాలలు అందరికి ఇక్కడ ఇక్కడ ఉన్నాను.
ఇక్కడ వాళ్ళకి, అక్కడ వాళ్ళకి కాదు. అక్కడ వాళ్ళకి పోవాలి కానీ వినోదానికి ఒకటి ఇవ్వాలి.
ఏంటిరా, తింటావా? తిను, నువ్వు తిను. తినాలి, అదేం కాదు. ప్రసాదం ఇలాచి తిను. ప్రసాదం అది కూడా. తిను.
గుడిలో ఇస్తారు.
మరి అన్నం తినుకొని తిని ఇచ్చిరా పోయి. పెద్దన్నలకి ఇచ్చి, లచ్చలక్కకి ఇచ్చిరా, రాజక్కకి ఇచ్చిరా, రాపడలకి, రామయ్యకి. అదే.
మీకు ఐదుగురికా? అన్నొద్దు.
ఇటు ఐదుగురు. ఇటు పుష్పతాతలకు, ఇటు ఉత్తరాలకు.
ఓకే, టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీగా 12:30 అవుతుంది. సడన్గా Tinnu గానికి ఫీవర్ ఎక్కువైపోయింది. మార్నింగ్ కొంచెం ఉండే లైట్గా, ఇప్పుడు నేను బావి దగ్గర నుంచి వచ్చే వరకు ఫుల్గా ఫీవర్ అయిపోయింది, కొంచెం డల్ అయిపోయిండు. ఇక ఎందుకు ఇబ్బంది అని సడన్గా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చినాం. ఈ తుంగుంట చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ హాస్పిటల్. ఇది బాగుంటుంది, అంటే డాక్టర్ మంచిగా చూస్తాడు. Tinnu మమ్మగానికి కూడా అప్పటి నుంచి ఈయనే చూపిస్తుంటిమి. ఫస్ట్ మమ్మగాడు ఎన్ని 7 డేసా? 7 డేస్
7 డేస్కి ఇడికెందుకు? 7 డేస్ కాదు, 7 డేస్ కాదు, 21 డేస్ తర్వాత మోషన్స్ అంటే కంటిన్యూగా మోషన్స్ అయినుండే.
మోషన్స్ కాలే,
ఇంకా కొంతమంది ఇక 21 డేస్కి వస్తారు కదా చుట్టాలు, మోషన్స్ ఎక్కువ పోవద్దు, వాటర్ వాటర్ పోవద్దు, మళ్ళీ బేబీ వీక్ అయిపోతుంది అని చెప్పేసరికి హాస్పిటల్కి వచ్చినాము. ఇంకా డాక్టర్ ఏం చెప్పిండు, మోషన్స్ కంపల్సరీ అవుతాయి, చిన్న బేబీ కదా, 1 మంత్ లోపలనే కదా అని ఒక పౌడర్ ఇచ్చిండు అనమాట. అది పూసినాము. ఇంకా అట్లయినా కానీ పోతూనే ఉంది. అది నార్మల్ అంట 3 మంత్స్ వరకు. ఇంకా వీనికి సడన్గా అసలు ఎక్స్పెక్ట్ చేయలేము.
అప్పుడు వచ్చినామంటే అప్పటి నుంచి వెళ్ళి సేమ్ మళ్ళీ ఈ రోజు వరకు ఎప్పుడైనా ఇదే డాక్టర్ దగ్గరికి వస్తాం. వన్స్ వచ్చినామంటే మళ్ళీ సెకండ్ సారి రానవసరం లేదు, ఇంకా కంపల్సరీ తక్కువ అవుతుంది, మంచిగా చూస్తాడు డాక్టర్ అయితే.
కానీ మస్తు రష్ ఉంది బావ. మనదైతే 39 వచ్చింది.
మనకి టోకెన్ ఇప్పుడు టోకెన్ ఎంత? 38?
కానీ
38 టోకెన్ వచ్చింది.
నయమైంది, టోకెన్ ఉండవు, అయిపోతాయి.
ఎంత టోకెన్ ఇప్పుడు?
20? 20.
Waiting waiting waiting. Time వచ్చేసి ఎంత అవుతుంది? 1 అవుతుంది.
1. ఆగు ఆగు, అటు చూడు, అటు చూడు, ఆగు, ఫోన్ ఫోన్.
ఏంటి నువ్వు
ఆగు.
ఏంటంటే అని బాధ పోదాం మనం ఇంటికా?
కక్కుకుండు. నడువు ఇక పోదాం. Tinnu,
పాలు మొత్తం ఎక్కిందా? ఒకటి నువ్వు
ఓ Tinnu బావా, గంట అవుతుంది. నామగాని దొరకరాదని అయిపోయింది.
ఆగా ఏంటుంది ఇల్లులే?
ఓ ఇంట్లో నుంచి పోవాలి.
గాలి కావాలి, గాలి కావాలా? మోషన్ కూడా గ్రీన్ కలర్.
Motion green colour.
ఏం చెప్తున్నా?
ఏడ చూసినా కూడా చికెన్.
ఇగో బిర్యానీ ఐటమ్స్ ఇటు ఉన్నాయి చూడు.
జాఫ్రాని మంచిగా ఉన్నది అనుకుంటా.
ఇటు ఉండేటి అదే జాఫ్రాని ఫుల్. మనం ఏం చెప్పాలో చెప్తప్పుడు ఫుల్ డబల్ స్పైసీ తీసుకురా.
చికెన్.
చికెన్ అయిపోవాలా? బాయ్ భయ్యా, chicken biryani, chicken biryani और जाफरानी एक है स्पेशल, जाफरानी एक ही है।
हाँ, chicken 2 piece का। टू। हाँ, जाफरानी, जाफरान सेफ्रॉन आता है सर, सेफ्रॉन जो केसर आता है, केसर डलता है।
ओके, हाँ, और डबल स्पाइसी लेके आओ।
स्पाइसी होना।
हाँ, डबल स्पाइसी वाला
ठीक है सर, 2 पीस का 2 मेंबर्स का आएगा, स्पाइसी होना। ओके, दोनों को सब
बस होता तो वो जल्दी लेके आओ।
हाँ, जल्दी आ जाएगा, 5 मिनट में आ जाएगा।
जल्दी लेके आओ, छोटा बच्चा है ना। ఓకే, చిన్న ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. బుజ్జి ఆ ఇంటి దగ్గర కూడా తినలేదు, తొందర తొందరగా వచ్చేసి వీడికి వచ్చిన తర్వాత ఆకలి అవుతుందని చెప్పి ఇగో పిస్తా హౌస్లో దొరికొచ్చింది. ఏం ఆర్డర్ చేసిన?
Fried rice.
Fried rice. వచ్చినందుకు చికెన్ బిర్యానీ బొక్క.
దానికి వచ్చింది కానీ
ముచ్చట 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 ముచ్చట.
దొంగ పిల్ల, దొంగ పిల్ల, దొంగ పిల్ల.
ఆ, ఆ, ఆ,
తాత అత్త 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 అనాలి. తాత తాత తాత.
ఆ.
తాత అంటే మంచినా, అత్త అంటే మంచినా?
ఈ రెండు రెండు మంచిది. తాత తాత ఈ తాత ఏం చూసుకో.
తాత. అత్త.
తాను పోతుండు, తాను.
తాత ఏం నోసుకుని అవతల పడ్డాడు.
ఈ పిల్లల మీద ఎక్కువ పానం ఉంది, పెద్ద పిల్లల మీద. అబ్బినప్పుడు ఇప్పుడు ఏం ముడిచిండు అబ్బిగా పుట్టినప్పుడు అవునా?
ఆ, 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 ఆ.
అబ్బిగా పుట్టినప్పుడు మస్తు ముడిచిండు.
వచ్చేసి 4 అవుతుంది. ఇంకో ఇప్పుడే ఇంటికి వచ్చినాం అనమాట. టిన్నుగానికి చూపించుకొని వచ్చేలోపు మమ్మగానికి ఫీవర్ వచ్చింది. ఇంకా ఆమె ఎట్లా పడుకుంది చూడరి. ఇంకో ఈడ టిన్నుగాడు ఇద్దరు, నేనేమో నేను సిక్ ఉండే, ఈరోజు ఇద్దరు పిల్లలు ఒకటేసారి సిక్ అయిపోయారు, ఫుల్ సతాయిస్తారు. ఇప్పుడే సిరప్స్ అయితే పోసిన, ఇంకా తగ్గకపోతే మళ్ళీ రమ్మన్నాడు డాక్టరు, చూడాలి ఇంకా. కానీ దేవుడి దయ వల్ల తగ్గిపోతే బాగుండు, లేకపోతే ఊకే ఏడుస్తున్నారు, కింద దిగుతలేరు. ఇంకో వీడు ఊకే చేయిలు నోట్లో ఏళ్ళు నోట్లో పెట్టుకుంటున్నా అని చెప్పేసి ఇంకో ఈ నిప్పలు రాసిండు డాక్టరు. డాక్టర్ ముంగనే ఏళ్ళు పెట్టుకొని సిక్తుండు అనమాట. అట్లా ఇన్ఫెక్షన్ వస్తుంది బేబీ ఊకే ఫింగర్స్ పెట్టుకుంటుంటే మీరు ఇది యూజ్ చేయండి అని చెప్పేసి ఇచ్చినాడు. ఇంకా అట్లా అని చెప్పేసి తెచ్చుకున్నాం. కానీ వీడు పెడుతుంటే ఇక పడేస్తుండు. అగో.
అట్లా అనమాట. చేసుకుంటుంది అని చెప్పేసి ORS తెచ్చిచ్చినాము. ఎట్లుందో అది అట్లనే ఉంది, తాగ కూడా తాగుతలేదు. ఇంగో సిరప్లు మెడికల్ షాపే పెట్టొచ్చు. ఇంగో ఇవి మమ్మగానివి, ఇవి టినుగానివి. ఆమె అయితే చాలా సిక్ అయిపోయింది, అసలు లేవ కూడా లేసలేదు, పడుకుంది. ఇంగో టిన్నువాడు ఇప్పుడు కొంచెం రికవర్ అయిండు, కాకపోతే మళ్ళా ముక్కలకన్నీ వస్తూనే ఉంది ఆయనకి. Tinnu అట్లా అనమాట. కానీ ఈరోజు హాస్పిటల్లోనైతే మొత్తం పిల్లలు అందరూ వైరల్ ఫీవర్ తోటే, చాలామంది సర్ది, దగ్గు, జ్వరము మొత్తం. యాక్చువల్లీ డాక్టర్ 1 o'clock వరకే ఉంటుండే, కానీ ఈరోజు 2 అయింది మేము వచ్చేసరికి. 2:30, 3 వరకు కూడా ఉంటాడేమో ఇంకా జనాలను బట్టి. మా టోకెన్ నెంబర్ 39 వచ్చింది, ఇంకా 50 వరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఆ డాక్టర్ ఓన్లీ చిల్డ్రన్స్కే కాదంట, పెద్దోళ్ళకి కూడా చూస్తాడంట. కానీ చాలా బాగా చూస్తాడు. చిన్న మా పిల్లల్ని అయితే అక్కడే చూపించినాము. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే, మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాం. Until then keep smiling, bye bye.